అన్న మీడియా
సహకరించండి అన్న. జెంట్స్ అంతా ఇటు వచ్చేయండి, జెంట్స్ ఇటు రండి కొద్దిగా మూవ్ అవ్వండి అన్న ప్లీజ్.
సార్.
ఫోటోగ్రాఫర్లు కూడా రావాలి.
దయచేసి మధ్యలో గ్యాప్ పెట్టండి, ఒక స్టెప్ వెనక్కి
రావాలి. ఎంపీ అభ్యర్థి గారు దయచేసి స్టేజ్ మీదకి ఎవరు ఎక్కకండి.
అమ్మ ఒకసారి ఓకే అమ్మ.
కొంచెం మీడియా ఫ్రెండ్స్.
నా హృదయపూర్వక నమస్కారం. మీరు ఎండనక కూడా ఇంతసేపు ఇక్కడ నా కోసం ఉన్నారంటే మీరు చూపించే గౌరవం మొదటిది తెలుగుదేశం పార్టీ అని, తర్వాత చంద్రబాబు నాయుడు గారు. అది నాకు సంతోషం.
ప్లీజ్ ఒక సైడ్కి రానా, మీటింగ్ ఫెయిల్ అయిపోతుంది. లేడీస్ ఎవరికి కనిపించట్లా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి నేనేం మీకు
తీసుకొని పక్క పోతామని చెప్పాము వాళ్ళకు. వాళ్ళు గోల చేస్తున్నారు. వాళ్ళ కోసమే వచ్చినది, వాళ్ళ కోసం దేనికోసం?
చెప్పక్కర్లేదు.
పక్కకి రండి అయితే.
పద్నాలుగేళ్ళుగా ఆయన సీఎంగా పనిచేశారు.
అన్న దయచేసి మీరంతా ఒక సైడ్కి రండి ఓవర్ చేసుకోవద్దండి.
అంత పెద్ద నాయకుడు, ప్రతి క్షణం ఆయన కార్యకర్తలు ప్రజల కోసమే ఆయన బ్రతుకు.
బ్రదర్, ఓవర్ చేస్తుంది మీరు. ఓవర్ మీరు ఓవర్ చేయొద్దండి ప్లీజ్. రిక్వెస్ట్ చేస్తున్నాం మేము వచ్చి, ఏమనలేదు.
బ్రతికారు, బ్రతుకుతున్నారు కూడా కుటుంబం. మన యావత్ దేశం రాష్ట్రం అంతా పాడు చేసేస్తున్నారు వీళ్ళు. గంజాయి, శాండ్ మాఫియా, కల్తీ మద్యం, ఇవన్నీ తీసుకొచ్చి మన సొసైటీనే పాడు చేసేస్తున్నారు. ప్రజలకి ఇవన్నీ అలవాట్లు చేసి వాళ్ళ జీవితాలని నాశనం చేస్తున్నారు. ఇప్పుడు మీకు తెలుసు, ఇక్కడ ఒక్క పరిశ్రమ రావట్లేదు మన రాష్ట్రానికి. ఎందుకంటే ఇక్కడ నాయకత్వం ఉంటే కదా. రాక్షస పాలనప్పుడు ఎవరు వస్తారు ముందుకొచ్చి, ఎవరు పెట్టుబడులు పెడతారు? ఉండే వాళ్ళు కూడా మూసేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడి పెట్టి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పిస్తున్నారు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం ఎక్కువైపోతుంది. ఇది జరుగుతుంది. మన అభివృద్ధి లేదు, మన రాష్ట్రం అంధాకారంలో ఉన్నాం మనం ప్రస్తుతం. మీకు మీరు ఆలోచించాలి, మీ కుటుంబం గురించి, మీ బిడ్డల గురించి, మీ కుటుంబం ముందుకెట్లా వెళ్ళాలి, మన రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చేస్తే మనందరం సంతోషంగా ఉంటామని అది మీరు ఆలోచించాలి. అందుకే ఈ ఎలక్షన్కి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని అనౌన్స్ చేశారు ప్రజల కోసం. అదేంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్ ఇప్పుడు ఈ పెన్షన్ ఇవ్వట్లేదు వృద్ధులకి, పెద్దవాళ్ళకి. ఇవ్వకుండా ఏం చేస్తున్నారమ్మా? దానికి చంద్రబాబు నాయుడు గారే కారణం. ఎలక్షన్ కమిషన్కి చెప్పారు వాలంటీర్స్ని ఆపమని. ఆపమని చెప్పాను ఎందుకంటే వాలంటీర్స్ ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు కనుక వాళ్ళకి పనిచేస్తున్నారు కనుక. సచివాలయం ఉంది కదా, అక్కడ ఉండే వాళ్ళతో పంచచ్చు కదా, దానికి చంద్రబాబు నాయుడు గారు అడ్డుకోరే. ఎవరు అడ్డుకోరు? పెద్దలకి డబ్బులు ఇచ్చేప్పుడు ఎవరు అడ్డుకుంటారమ్మా? మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆయన అడ్డుకుంటారా చెప్పండి? ప్రజలు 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 అని రాత్రి పగలు కష్టపడే ఆయన ఎందుకు ఆపుతాడు ఇట్లాంటి డబ్బులని? అది కూడా పెద్దవాళ్ళకి వెళ్ళే డబ్బులు, ఆయనకు అవసరం లేదు ఆపటానికి. ఇది దుష్ప్ర ప్రచారం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇంక ఇదే కాదు, వాళ్ళు డబ్బులు నింపుకుంటున్నారు, వాళ్ళ పాకెట్ పొట్టలు అన్నీ నింపేసుకుని ప్రతి తప్పుడు పనికి చంద్రబాబు నాయుడు గారు అడ్డం అని చెప్పుకుంటున్నారు, ఆయన పేరుని వాడుకుంటున్నారు. అందుకే తెలుగుదేశం కార్యకర్తలు అందరూ మీరు ముందుకెళ్ళాలి ధైర్యంగా. ఇప్పుడు దాకా ఐదేళ్ళు మనందరం కష్టపడి పోరాడాం ఈ రాక్షస ప్రభుత్వంతో. ఇంకా మిగిలింది ఇంకొక ముప్పై నలభై రోజులే మిగిలింది మనకి. మనందరం కష్టపడి ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఈ పార్టీ పెట్టింది ఎవరమ్మా? తెలుగుదేశం పార్టీ పెట్టింది ఎవరి ఎవరు? అందరూ అరుస్తా ఉంటే నాకు వినపట్లేదు. ఎస్, నందమూరి తారక రామారావు గారు పెట్టారు ఈ పార్టీ. ఆయన పేద ప్రజలకి దేవుడు ఆయన, అవునా కాదా? ఆయన ఎప్పుడు పేద ప్రజల కోసం మొదలుపెట్టిన పార్టీ ఇది. అట్లాని పార్టీ నడిపేది ఎవరు చెప్పండి?
నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ పార్టీ ముందుకు తీసుకెళ్లేది ఎవరు? లోకేష్ తో పాటు ముందల మీ పసుపు సైన్యం మీరు తీసుకెళ్తారు ఈ తెలుగుదేశం పార్టీ. ఒక్కతను కాదు, మీ అందరూ చెయ్యి చెయ్యి కలపాలి, ఈ పార్టీ గెలిపించుకోవాలి. అదే నేను కోరుతున్నాను. ఇప్పుడు మీ అందరికీ తెలుసు.